అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
గోవిందమాల భక్తులపై దూసుకెళ్లిన 108 అంబులెన్స్ వాహనం. చంద్రగిరి మండలం నర్సింగాపూర్ వద్ద ఘటన. రామసముద్రం మండలంకి చెందిన ఇద్దరు భక్తులు మృతి, ముగ్గురు పరిస్థితి విషమం. పారిశుద్ధ్యం లోపించి అంటువ్యాధుల బారిన పడుతున్నాం. CTM 2 సచివాలయం వద్ద గ్రామస్తుల నిరసన. సర్పంచ్ పట్టించుకోలేదంటూ ఆవేదన. సుకుమార్ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్లో హెల్పింగ్ మైండ్స్ బృందానికి సన్మానం. హెల్పింగ్ మైండ్స్ సేవలను అభినందించిన టొమాటో మండి యజమాని.
ఇక డీటెయిల్స్ చూస్తే, గోవిందమాల ధరించి తిరుమలకు పాదయాత్రగా వెళ్తున్న గోవిందమాల భక్తులకు మదనపల్లి నుంచి చింతపర్తి వరకు 30 కిలోమీటర్ల పొడవునా చేనేత నాయకులు పురం సహదేవ తినుబండారాలు పంపిణీ చేశారు.
సోమవారం స్థానిక నీరుగట్టువారిపల్లె చౌడేశ్వరి ఆలయం మీదుగా తిరుమలలో వెలిసిన కలియుగ ఆదర్శ దైవం శ్రీవారి ఉత్తర ద్వార దర్శనం కోసం పాదయాత్రగా వెళుతున్న వారికి దారి పొడవునా బిస్కెట్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఇందులో భాగంగా వీవర్స్ కాలనీకి చెందిన శేఖర్, ఆటో మల్లి, బాలు, కృష్ణలతో కలిసి పురం సహదేవ, మదనపల్లి, CTM Valmikipuram, Chintavarthi వరకు 30 కిలోమీటర్లు పొడవునా శ్రీవారి దర్శనం కోసం వెళ్తున్న భక్తులకు దారి పొడవునా తినుబండారాలు పంపిణీ చేస్తూ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిపై భక్తిని చాటుకున్నారు. ఉత్తర ద్వార దర్శనంతో భక్తులకు ఎంతో పుణ్యం లభిస్తుందన్నారు. అలాగే శ్రీవారి ఆశీస్సులు వారికి మెండుగా ఉంటూ స్వామివారి దర్శనం చేసుకోవాలని ఆకాంక్షించారు.
మృతి చెందిన వ్యక్తులు రామసముద్రం మండలం చంపాలపల్లికి చెందిన పెద్దరెడ్డమ్మ, సేగంవారిపల్లికి చెందిన లక్ష్మమ్మగా గుర్తింపు. మదనపల్లి నుంచి తిరుపతి రుయా ఆసుపత్రికి రోగిని తీసుకొస్తున్న 108 వాహనం చంద్రగిరి మండలం నరసింగాపురం వద్ద శనివారం రాత్రి పోయిందమ్మల భక్తులపై దూసుకెళ్లింది. పుంగనూరు నుంచి తిరుమలకు పాదయాత్ర చేస్తున్న భక్తులు. పారిశుద్ధ్యం లోపించి అంటువ్యాధుల బారిన పడుతున్నామని CTM2 గ్రామస్తుల స్థానిక గ్రామ సచివాలయం వద్ద సోమవారం నిరసన తెలిపారు. గ్రామస్తుల నిరసనకు టీడీపీ నాయకులు రెడ్డి రాంప్రసాద్, చల్లా నరసింహులు, చల్లా శ్రీనివాసులు, మిట్టపల్లి రాజు, మిట్టపల్లి భాను, నరసింహులు, శంకర్ రెడ్డిలు సంఘీభావం తెలిపారు.
ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ వేతనాలు ఇవ్వటం లేదని, పంచాయతీ కార్మికులు విధులకు గైర్హాజరు కావటంతో చెత్తా చెదారం పేరుకుపోయి దోమలు విపరీతంగా ప్రబలుతున్నాయన్నారు. అసలే చలికాలం, ఆపై పారిశుద్ధ్య లోపంతో అంటువ్యాధుల బారిన పడుతున్నామని వాపోయారు. దీనిపై సచివాలయ సిబ్బందిని వారు వివరణ కోరగా స్థానిక సర్పంచ్ తమకు సహకరించని కారణంగా బిల్లులు పెట్టలేకపోతున్నామన్నారు. ఎంపీడీఓ సైతం తాము పంచాయతీ కార్మికులకు వేతనాలు చెల్లించేందుకు ఇబ్బంది లేదని, ఇందుకు స్థానిక సర్పంచ్ సహకారం తప్పనిసరిగా ఉండాలన్నారు. కావున సర్పంచ్ వెంటనే స్పందించి పంచాయతీ కార్మికులకు వేతనాలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని, తద్వారా ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని విజ్ఞప్తి చేశారు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు ఎంసీఏ విద్యార్థులకు పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సుల కోసం హెచ్డిఎఫ్సి బ్యాంక్ పరివర్తన్ యొక్క ECSS programme merit cum need based స్కాలర్షిప్లు అందజేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
దొడ్ల దీప్త, నాదెండ్ల గిరి, బి సహిత మరియు కన్సల సంధ్యారాణిలకు ఈ స్కాలర్షిప్లు లభించినట్లు, వీరికి ఒక్కొక్కరికి 35,000 రూపాయలు అందజేసినట్లు ఆయన అన్నారు. విద్యార్థుల మెరిట్ను పరిగణలోకి తీసుకొని ఈ స్కాలర్షిప్లు అందజేసినట్లు ఎంపికైన విద్యార్థులను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthinadella, principal doctor C Yuvaraj, Moulali తదితరులు అభినందనలు తెలియజేశారు.
స్థానిక మదనపల్లి బీటీ కళాశాల గ్రౌండ్ లో Sukumar memorial cricket tournament SMB ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు.
మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో హెల్పింగ్ మైండ్ సేవలను అభినందిస్తూ సంస్థ సభ్యులను మెడల్స్ తో అభినందించి సంస్థ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్కు దుస్సాలువా కప్పి మెమెంటోతో సత్కరించారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ క్రీడలు మానసికంగా దృఢత్వంగా ఉండటానికి దోహదపడతాయని, సుకుమార్ మెమోరియల్ టోర్నమెంట్లో తమ సంస్థ సేవలను కొనియాడుతూ సన్మానించిన ఎస్ఏబి టొమాటో మండి ఆర్గనైజింగ్ టీంకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో SA Mastan, Tunga Prithvi Raj, Babajan, Akhil, Altaf, Basha, helping minds బృందం పాల్గొన్నారు.
హెర్బల్ ఫార్మా కంపెనీలో శనివారం అర్ధరాత్రి బాయిలర్ లీకేజ్ తో వెలువడిన మిశ్రమ వాయువులను పీల్చిన ఘటనలో 10 మంది కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. మండలంలోని జాతీయ రహదారిపై లక్కీ ఫోర్ హెర్బల్ ఫార్మా పరిశ్రమ మిత్రాగ్ని ఆకును పౌడర్ గా మార్చి విదేశాలకు ఎగుమతి చేస్తోంది. శనివారం రాత్రి 11 గంటల సమయంలో ఎక్స్ట్రాక్ట్ చాంబర్లో వ్యర్థాలు బయటకు వచ్చాయి.
వాల్వ్కు ఉన్న లెదర్ గ్యాస్కట్ తెగిపోవడంతో వాల్వ్ తెరుచుకుంది. దీంతో చాంబర్లోని ఆకుపొడి మిశ్రమం బయటకు వెదజల్లింది. అక్కడే పనిచేస్తున్న 10 మంది కార్మికులు ఈ పొడిని పీల్చడంతో అస్వస్థతకు గురయ్యారు. వీరిని పుత్తూరు సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. బాధితులకు ఎలాంటి ప్రమాదం లేదని వైద్యులు తెలిపారు. ఆదివారం సాయంత్రం స్థానిక పోలీసులు, రెవెన్యూ వైద్యాధికారులు ఫ్యాక్టరీని పరిశీలించారు. హెర్బల్ మెడిసిన్ తయారీకి వాడే మిశ్రమాన్ని పీల్చడం వల్ల ఎలాంటి ప్రమాదం జరగదని మండల వైద్యాధికారి దర్శిత్ రాజ్ తెలిపారు.
ఇన్సిడెంట్ జరిగింది. లీక్ అవడం వల్ల, సాల్వెంట్ అనేది లీక్ అవడం వల్ల గ్యాస్కెట్ లీక్ అయ్యి సాల్వెంట్ స్మెల్ వచ్చింది. దానివల్ల కొంతమంది అస్వస్థత అయ్యారు. దాని వెంటనే హాస్పిటల్లో అందరిని జాయిన్ చేసి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి అన్ని సంరక్షణ చేసాము. వాళ్ళంతా బాగానే ఉన్నారు. ఇప్పుడు అందరూ డిశ్చార్జ్ అయిపోయారు. సో వాళ్ళకి మేము దానికి సెలవులు ఇచ్చి వాళ్ళకి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అంతా చూసుకుని మేము చేస్తున్నాము.
దీనికి ఎందువల్ల లీక్ అయ్యేదానికి కారణాలు ఏంటి?
దానివల్ల మ్యాన్ పవర్ సంథింగ్ చేయడం వల్ల, మనిషి ఎవరో ప్రాబ్లం చేయడం వల్ల కొంచెం వచ్చింది. అది గ్యాస్కెట్ లీక్ అయింది. గ్యాస్కెట్ సరిగ్గా వేయకపోవడం వల్ల లీక్ అయింది. సో ఇలాంటివన్నీ ఏం జరగకుండా ఇంకా మేము యాక్షన్ తీసుకున్నాము. ఫర్దర్గా అందరినీ మీటింగ్ పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇంకా మనం ఫర్దర్గా చేస్తున్నాము. సో ఇంకా ముందర ఇలాంటివి ఏమీ జరగవు.
ఆ గ్యాస్ లీకేజీ వల్ల, ఆ వ్యాక్యూమ్ లీకేజీ వల్ల మనుషులకి ఎలాంటి ప్రమాదాలు జరిగాయి?
గ్యాస్ కాదు, సాల్వెంట్ అండి. మనిషికి ఎలాంటి ప్రభావం లేదు. వాళ్ళు అన్కాన్షియస్ అయిపోయారు. దాంతో ప్రమాదం లేదు, ఆ గ్యాస్ వల్ల ప్రమాదం లేదు.
ఆ గ్యాస్ వల్ల ప్రమాదం లేదు.
అన్కాన్షియస్ వాళ్ళు జరగడం వల్ల అన్కాన్షియస్ అయిపోయి వాళ్ళు కొంచెం జరిగింది. కంగారులో వాళ్ళు అలా అయిపోయారు. ఎవరైతే కనుక మొత్తం అంతా డిశ్చార్జ్ అయ్యారో అందరూ చాలా బాగున్నారు, అందరూ బాగున్నారు.
ఎక్కడ ట్రీట్మెంట్ ఇప్పించారు వాళ్ళకి?
హాస్పిటల్ అన్నా గౌరీ హాస్పిటల్ ఇచ్చారు.
డాక్టర్ ఏం చెప్పారు?
డాక్టర్ అంత బాగానే ఉందని చెప్పన్నారు. ఎవరికి ఏమీ ప్రమాదం లేదు, అంత బాగుందని చెప్పన్నారు. సో ఎవరి పనులు వాళ్ళ పనులు చేసుకోవచ్చని చెప్పన్నారు.
ఇప్పుడు వాళ్ళు ఏమైనా డ్యూటీలకు వచ్చినారా? వాళ్ళు ఏమైనా రెస్ట్లో ఉన్నారా?
డ్యూటీలకు రాలేదండి ఇంకా. వాళ్ళకి హాలిడే ఇచ్చాము.
ఒక అతను
వాళ్ళకి ఒక అబ్బాయి ఇచ్చాడు. ఆ అబ్బాయికి అంతా బాగానే ఉన్నాడు.
అబ్బాయి ఇదో సార్, ఇదో
సో ఇతను సేఫ్టీ డిపార్ట్మెంట్ ఇతనికి అంత జరిగింది, ఆయన బాగానే ఉన్నాడు అంత. సో
సార్ నాకు కూడా పర్లేదు, అంత బాగా ఉందండి.
అంత బాగానే జరిగింది.
ఇప్పుడు నీకు అక్కడ జరిగినప్పుడు నువ్వు ఉన్నావు అక్కడే?
ఆయన.
అదే అది అది లీక్ అవుతుందని ఎప్పుడైతే వచ్చిందో నేను అప్పుడు ఇమీడియట్గా నేను అక్కడికి వెళ్ళాను.
లీకేజ్ లీక్ మీ తర్వాత అక్కడ ఏం జరిగింది?
అక్కడ జరిగినప్పుడు అదేంటంటే గ్యాస్ కట్టర్ని కొట్టేసింది. గ్యాస్ కట్టర్ కొట్టినప్పుడు అది స్మెల్ ఎక్కువగా వస్తుంది.
అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్, ఇక డీటెయిల్స్ చూస్తే అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.